సో ఇప్పుడు నేను హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ ఉన్నాను. పాటలు వినేటప్పుడు మధ్యలో ఎవరన్నా బయట నుంచి మాట్లాడారంటే కనుక ఆటోమేటిక్గా మాటలు వినపడవు కదా. సో అలాంటప్పుడు మనం వాళ్ళు ఏదో సైకిల్ చేస్తూ ఉంటాం, మనం హెడ్ ఫోన్ తీసేసేసి వాళ్ళు చెప్పే మాటలు వినటం జరుగుతుంటుంది. అలా కాకుండా మనం మ్యూజిక్ వింటూనే అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడితే ఆటోమేటిక్గా ఫోన్లో ఉండే స్పీకర్ ద్వారా, అంటే ఫోన్లో హెడ్సెట్లో ఉండే స్పీకర్ ద్వారా మనకి మ్యూజిక్ ఆగిపోయేసి టెంపరీగా ఇక్కడ ఫోన్ ద్వారానే మ్యూజిక్ అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది వినపడితే బాగుంటుంది కదా. సో అది ఎలాగన్నది ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. డెఫినెట్గా చాలామంది ఫోన్ ద్వారా మ్యూజిక్ వినేటప్పుడు అవతల వాళ్ళు మాట్లాడేది వినపడక, లేకపోతే బయట External Sounds వినపడక చాలాసార్లు యాక్సిడెంట్లు జరగడం, లేకపోతే కనుక నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఏర్పడడం జరుగుతుంటుంది. సో అలాంటప్పుడు ఇది చాలా ప్రాక్టికల్గా యూస్ఫుల్గా ఉంటుంది.
సో దీనికోసం ఇప్పుడు మనం అరౌండ్ సౌండ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ని చూడబోతున్నాం. అరౌండ్ సౌండ్ అనే అప్లికేషన్ మనం గూగుల్ ప్లే స్టోర్లో వెతికేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ అప్లికేషను. వన్స్ దీన్ని మనం ఓపెన్ చేసిన తర్వాత ఇందులో స్టార్ట్ అనే బటన్ మనం ప్రెస్ చేసామంటే కనుక అది సరౌండింగ్స్లో ఉండే సౌండ్ మొత్తాన్ని ఐడెంటిఫై చేస్తూ ఉంటుంది. దీంట్లో మనం ట్రిగ్గర్ లెవెల్ అని చెప్పేసి అని, సౌండ్ మీటర్ అని చెప్పేసి అని ఒక దాన్ని ఆ లెవెల్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకు తగినట్టుగా. సో మనం లెవెల్ని తక్కువగా పెడితే కనుక బయట నుంచి సౌండ్లు కూడా మనం మ్యూజిక్ వినేటప్పుడు వినపడుతూ ఉంటాయి. సో స్టార్ట్ అనే బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఇది బ్యాక్గ్రౌండ్లో ఈ సర్వీస్ రన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం మ్యూజిక్లో ఏ మ్యూజిక్ అప్లికేషన్ అయినా కానీ మనం మ్యూజిక్ వినేటప్పుడు ఇక్కడ for example play button press చేస్తూ ఉన్నాను. హెడ్ ఫోన్స్ ద్వారా మనం మ్యూజిక్ వినేటప్పుడు బయట నుంచి ఎక్స్టర్నల్ సౌండ్ వస్తే కనుక అది ఇక్కడ ఐడెంటిఫై అయ్యేసి మనకి వినిపించబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరౌండ్ సౌండ్నే ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ ఎప్పటికప్పుడు ఇది స్కానింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్స్టర్నల్ నాయిస్ ఏదైనా వస్తే కనుక దాన్ని స్కాన్ చేసేసి మనకి హెడ్ ఫోన్స్ ద్వారా దాన్ని మనకి మిస్ అవ్వకుండా చెవిలో వినిపించే విధంగా సెట్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మ్యూజిక్ వినేటప్పుడు కూడా బయట సౌండ్లు మిస్ అవ్వకుండా వినడం కోసం ఈ పర్టికులర్గా ఈ అరౌండ్ సౌండ్ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.
Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in website meet చేయగలరు.